హాయ్ అండి, సున్నమైతే కలిపేసుకుంటున్నాము పెట్టుకోడ ప్లాస్టింగ్ చేయడానికి. అవి చూడండి, ఇసుకేసి కింద నుంచి ఇసుక తెచ్చుకుని పైన 2 బస్తాలకి సున్నమైతే కలిపేసాము. బకెట్తో ఒంటరి కలిపి గోడకు పోసి పాయలు వేసుకుని ప్లాస్టింగ్ అయితే మొదలెడతామండి. కింద సంచులు గట్రా వేసుకుని కింద నుండి ఇసుక తీసుకొచ్చి కలిపి నీళ్ళు పోసి తిరగొడుతున్నాడండి. ఇదిగో చూడండి, ఇసుక తడిగా ఉండటం వల్ల మేము ఇసుక అయితే జల్లించుకుని చేయవలసి వస్తుందండి. నిన్న కాక మొన్నే వచ్చిందండి ఇసుక, ఆరుదల ఇంకా ఆరలేదండి ఇసుక. పెట్టుకోడ అయితే ప్లాస్టింగ్ చేస్తున్నామండి. పోయండి ఇసుక గోడకు వండరండి మహేష్ గారు డొక్కుతోటి వేస్తాను వండరండి.
ఇదేనా గన్నలో? ఇదిగో ఇదేనా?
రెండు రెండు ఏదైనా పర్లేదు, నువ్వు తీసుకురా జరుగుతూ. ఒండ్రు అయితే పోసేస్తున్నామండి గోడకి ప్లాస్టింగ్ స్టార్ట్ చేయడానికి. ప్లాస్టింగ్ అయితే చేస్తామండి. ఇప్పుడు ఫస్ట్ ఒండ్రు అయితే వేసుకోవాలండి పెట్టుకోడకి. ఒండ్రు వేస్తున్నాడండి చూడండి.
హాయ్ అండి, పిట్టగోడ అయితే ప్లాస్టింగ్ ఎక్కిస్తున్నాం. ఒండ్రేసేసి పాయలేసేసి సున్నం అయితే కలిపేసుకుని గోడ అయితే ఎక్కిచ్చేస్తున్నామండి. చూడండి. అలాగే కరెక్ట్గా నన్ను నా మొఖం అయిపోయింది. కింద కెమెరా నా మొఖం. ఒకటి.
ఓకేనాది.
పెట్టండి.